Raithe Raju, Raithe Raju, Raithe Raju.
Palnadu జిల్లా అన్న, పిడియాల మండలం, చెన్నాయిపాలెం. నాలుగు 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 వారం వచ్చిన ఫస్ట్ చూసి వెళ్ళాము, ఈ వారం కొన్నాం.
ఏం ఏం తీసుకున్నావు ఈరోజు?
జఫ్రా, ముర్రా, మన్ని, మిన్ని గేదా మిన్ని
జఫ్రా ఎంత పడింది?
లక్ష పది, లక్ష పది. పాలు బాగా milk బాగా అయితేనే బాడీ బాడీ గల్ పది పది చెప్పారు, పది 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 చెప్పారు, లక్ష నలభై వేలు చెప్పారు.
ఎన్ని చెప్పారు? నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు?
నేను లక్ష లోపు కానీ అడిగాను,
లాస్ట్కి
లక్ష లక్ష పదికి ఇచ్చింది, లక్ష పదికి ఇచ్చింది.
మరి ఇది
ఇది ఇది ఐదు నెలలు సూడి, milk ఏం లేవు,
ఎంత పడింది? అది లక్ష పడింది.
లక్ష పడింది. ఇది
అది చెప్పడం ఎంత చెప్పారు?
లక్ష ముప్పై వేలు చెప్పిండు.
ఎక్కువ రేట్లు చెప్తున్నారా?
ఎక్కువ చెప్పినారు, మార్కెట్ డౌన్ కదా, ఎలా రైతులు రాలేదుగా, తక్కువ వచ్చారు ఈ వారం.
రైతులు రాలేదా?
గుడ్లు బాగా వచ్చాయిగా, ఎక్కువ వచ్చింది బాగా,
ఎక్కువ వచ్చినాయి గొడ్లు. మరి వచ్చిన రేటు తక్కువ ఉండాలిగా.
తక్కువ తక్కువ ఇచ్చండి పర్లేదు, రేటు పర్లేదు, అనుకూలంగా ఉన్నాయి, పర్లేదు.
ఇస్తున్నారా రేటు?
బోకర్సే మీద మీదకి వచ్చి ఆగస్ట్
తీసుకోండి తీసుకోండి.
తీసుకోండి అని టిప్పు ఐదు వేలు పది వేలు పంచుతూ వీళ్ళు వేసుకుంటూ పోతారు బేరాన్ని. మాకెట్ట కుదిరింది మట్ట అయితే మాకు మాకు ఇక్కడ కావాలంటే కిరాయి ఉంటుందిగా, ఆంధ్ర పోవాలా ఉంటే ఇక్కడ లేదు రావు కోసూరి అన్నీ తయారులు వస్తాయి. అందుకని మేపుకొని అమ్ముకుంటాం మళ్ళీ మేము.
ఇక్కడ బ్రీడ్స్ వస్తాయని
బీడు మంచి బీడు వస్తాయి ఇక్కడ, బాడీలు బాగుంటాయి.
చూసింటారా బ్రీడ్స్?
అన్ని చూసాను బాడీలు, పెద్ద బాడీలు. మిన్ని డెబ్బై ఐదు లేదు, మిన్ని డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు పాలదా
పాలు ఇస్తున్నా, పూట ఇస్తున్నా అండి, ఆ పూట నాలుగు ఇస్తున్నాను.
నాలుగు
ఆరు నెలలు సూడి, ఆరు నెలలు కడి కట్టుకో. అది సరిపో, బండి సరిపోతాయి మాకు. మరి రేపు వస్తాం, బండి సరి బండి సరిపోతాయి మాకు.
రేపు ఇది dairy ఫామా మీకు?
మామూలు dairy.
dairy ఉందా?
మళ్ళీ మా పాల రేటు కూడా యాభై రూపాయలు రా రేటు, మా పల్లెటూరు కదా, యాభై రూపాయలు.
పర్లేదా మరి లాభమేనా?
పర్లేదు మాకు. నిపేరు ఉంది, నిపేరు వేసుకుంటాం కోసి. బీడు బాగుంటుందండి, బీడు బాడీ కలది. ఈ సంతలో టాప్ అనిపించింది గేదె, బాడీ బాగుంది.
మొదలు తీసుకెళ్ళావా? ఇది ఫస్ట్ టైం?
ఫస్ట్ అయితే తీసుకెళ్తాం. యూట్యూబ్లో చూస్తూనే ఉన్నాంగా, యూట్యూబ్లో చూస్తూనే ఉన్నాం వారం వారం, అందుకే తీసుకున్నాం. ఈ నాలుగైతే చెప్పిండండి, నాలుగైతే అంట. బాగా శాతం బాగా వస్తుంది, శాతం బాగా వస్తుంది.
గున్గల్, ఇబ్రాహీంపట్నం ఏరియా, గున్గల్, యాచారం మండల్.
ఈరోజు ఎర్రగడ్డ ఫస్ట్ టైం రావటం?
ఫస్ట్ రావడం.
ఎలా ఎట్లా ఇక్కడ ఉందని ఎలా తెలిసింది నీకు?
మేము ఫోన్లో ఇంట్లోనే చూసినాం, ఇంట్లోనే చూసినాము, ఇంట్లో చూసే వచ్చినామా.
ఫోన్లో చూసి వచ్చినావు. సరే, అసలు ఏం తీసుకుందామని వచ్చావు? అసలు ఏం తీసుకున్నావు? ఎంత రేట్లో ఉన్నాయి చెప్పు.
ఆ బర్రెపడల కొనాలనే వచ్చిన.
వరి పట్టలా ఇది తీసుకున్నావు.
ఉమ్. తీసుకున్నా, మూడు తీసుకున్నా.
ఎన్ని తీసుకున్నావు? ఎంత పడింది?
లక్ష ముప్పై ఐదు వేలు.
ఒకటెంత?
ఇంకా ఒక్కటంటే ఇక ముప్పై మూడు,
ముప్పై మూడు. మూడు కలిపి లక్ష ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేలు. ఉమ్.
చూడివా?
రెండు సోడివి, రెండు కట్టినాయంట అవి, ఒకటి కట్టలేదంట.
మూడు సంవత్సరాలు ఉన్నాయా?
ఆ, ఉండొచ్చు.
ఏ ఏ బ్రీడ్ చెప్పినారు?
హర్యానాను అన్నారు. ఏం లేదు, ఏం తీసుకుని
అగ్గు ఉన్నాయా? మార్కెట్ అగ్గు ఉందా?
ఏం హగ్గుంది, ఫిరమేముంది.
రేట్లు చెప్తున్నారా బ్రోకర్లు? రేట్లు ఎక్కువ చెప్తున్నారు.
రేట్లు ఎక్కువనే చెప్తారు బ్రోకర్లు. ఉమ్.
మరి ఎక్కడి నుంచి అడిగినావు?
ఆ?
టోటల్గా ఎంత చెప్పారు మొత్తం చెప్పటం?
ఆ, ఉమ్, ఒకటి యాభై అని చెప్పిండు ఆయన, ఒకటి అరవై అని చెప్పిండు. ఉమ్.
నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు?
ఇక కుదురుకుంటా చివరికల్లా గాడికి అయింది ఇక నాకు.
లాస్ట్గా
బేరం చేసుకుంటా చివరికల్లా అంత గాడికి అయింది.
లక్షకి ఇచ్చినారా?
లేదు, లక్ష ముప్పై ఐదు వేలు, లక్ష ముప్పై ఐదు వేలు ఆయన.
లక్ష ముప్పై ఐదు వేలకి.
ఆ.
ఇంకా తీసుకుంటావు ఈ వారం?
ఏం తీసుకోను ఇక, ఇక ఏం మళ్ళా చూద్దాం, మళ్ళా వారం వరకల్లా ఒక రెండు తీసుకుంటే ఒకటి తీసుకోండి, రెండు తీసుకోండి.
మళ్ళీ ఎప్పుడు వస్తావు? సూడి తీసుకుంటావా పాడివా?
సుడివే తీసుకోవాలి.
జాగుందా మరి ఇవి మేడప?
ఆ, ఉన్నది,
ఎన్ని ఉన్నాయి బర్రెలు?
ఉన్నాయి, ఓ నాలుగు ఉన్నాయి. ఈ పడలు తీసుకుంటా.
మార్కెట్ ఎలా ఉంది?
మార్కెట్ బాగానే ఉంది, పే- ఎక్కువనే చెప్తారు, ఫిరమే చెప్తారు.
పెరిగా చెప్తున్నారా?
ఉమ్.
అదే వర్షాకాలం తగ్గింది కదా రేటు.
వర్షాకాలం తగ్గే వర్షం వర్షం లేదు కానీ మరి ధరలు చెప్తానే ఉర్రు.
ఓకే, నువ్వు సంవత్సరం సాక్కోవాలి మళ్ళా.
ఆ, సంవత్సరం చదువుకోవాలి, ఆ, సంవత్సరం చదువుకోవాలి.
అయితే పాడి వస్తుంది, అమ్ముకుంటావాలి అయితే.
ఆ. ఏం అమ్ముకోను, ఉన్నది మనకు భూమి ఉంది, గడ్డి పెట్టినా ఆల్రెడీ ఇటకు గడ్డి ఇంత ఇంత అయినాకనే కొను కొనుక్కున్నా.
ఓకే, చాలు.
ఉమ్.
ట్రాన్స్పోర్ట్ ఎంత చెప్తున్నాడు?
ట్రాన్స్పోర్ట్ ఐదు వేలు అంటారు వాళ్ళు, కానీ మేము మూడు వేలున్నర ఇస్తానా మరి ఏమో వస్తాడో మరి ఆయన.
చిట్టి చేయించినావా?
చేయించిన
ఎంత తీసుకున్నాడు?
తొమ్మిది వందలు ఏమో తీసుకోండి, తొమ్మిది వందలు తీసుకోండి, అన్ని మూడింటికి తొమ్మిది వందలు తీసుకోండి.
ఒకదానికా తొమ్మిది వందల
ఉమ్.
ఎర్రగడ్డలో ఉంటానన్న నేను, ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ఎక్కడైనా పోతాను, ఎక్కడ ఆంధ్ర ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా పోతా. నా వెహికల్ అన్న దీంట్లో రెండన్నా మూడన్నా మంచిగా పడతాయి అన్న.
మూడు పడతాయా?
అవునన్న, మూడు పడతాయి అన్న.
వంద కిలోమీటర్ వరకు ఎంత తీసుకుంటావు?
ఏడు వేలు ఏడు వేలు ఐదు వందలు తీసుకుంటామన్న. దానికి ట్వెల్వ్ దాకా వస్తుంది అన్న, పన్నెండు వేలు పదివేలు అట్లా.
పన్నెండు వేలు. మూడు బర్రెలు తీసుకెళ్తావు.
మూడు బళ్ళు వస్తాయన్న.
అంటే వెళ్ళేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటావు బర్రెలు తీసుకెళ్ళేటప్పుడు?
జాగ్రత్త అంటే జర స్లోనే వెళ్తామన్న, స్పీడ్ బ్రేకర్లు అవి అంతా కింద మ్యాట్ వేస్తాం, గడ్డి ఉంటుంది.
అంటే ఎక్కువ లాంగ్ జర్నీ చేయాల్సి వచ్చింది.
ఓకే అన్న.
ఆపుకుంటావా లేకపోతే?
ఆపమన్న, ఏడా ఆపేది ఏముండదు. మేము నాన్ స్టాప్ కొడతామన్న బర్రెలు. డిస్టెన్స్ బట్టి వెళ్తామన్న. ఆంధ్ర
వంద కిలోమీటర్లు అయితే
ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు అట్లా వెళ్తుంది తీసుకుంటాం.
మన మె- మెదక్ సంగారెడ్డి
మెదకు ఐదు వేల ఐ ఐదు వందలు అట్- అట్లా వెళ్తామన్న, ఐదు వేల ఐదు వందలు.
లో- లోకల్ అయితే
లోకల్ అయితే ఇంకా దూరం బట్టి అన్న, ఇక్కడ సిటీ బట్టి పద్నాలుగు వందలు పదిహేను వందలు. రైతు లేకున్నా ఓకే అన్న, రైతు ఉన్నా ఓకే అన్న. ఆన్లైన్ ఇప్పుడు గూగుల్ ఉంది కానీ గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళిపోతామన్న.
వెళ్ళిపోతావు.
లొకేషన్ పెడితే వెళ్ వెళ్తామన్న, వెళ్ళేసి డ్రాప్ చేస్తాము, డ్రాప్ చేసి తీసుకొని వస్తాం.
డ్రాప్ చేస్తావు. తెలంగాణనా?
ఏపీ తెలంగాణ మొత్తం బెంగళూరు వరకు వెళ్తామన్న, తమిళనాడు బెంగళూరు.
తమిళనాడు.